అందరికీ శుభోదయం. Republican presidential candidate Donald Trump మీద అమెరికాలో శనివారం సాయంత్రం జరిగినటువంటి హత్యాయత్నం అమెరికాలో రాబోయే ఎన్నికల మీద తీవ్ర ప్రభావం చూపించబోతోంది. అమెరికాలో ఎన్నికలు ఈ ఏడాది నవంబర్లో జరగబోతున్నాయి. ఇటువంటి హత్యాయత్నం జరగడమే చాలా తీవ్ర ప్రభావం చూపుతుంది ఏ ఎన్నికల్లోనైనా కూడా. కానీ శనివారం నాడు జరిగినటువంటి ఈ హత్యాయత్నం అన్ఫోల్డ్ అయిన విధానం, ఆ ఈవెంట్ ఎలా జరిగింది అనేది కనుక చూస్తే ఇందువల్ల దీని ఇంపాక్ట్ ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది ఎన్నికల్లో అనేది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా అమెరికాలో శనివారం సాయంత్రం అంటే మనకి ఆదివారం పొద్దున జరిగింది ఈ ఘటన.
Chart's a couple of months old, and if you want to really see something that's sad, take a look at what happened.
Moving to spare. Hold, hold. When you're ready, on you. Ready. Move. Up. Move. Go. Up. Hawkeye's here.
Hawkeye's here. Moving to the spare.
Spare, get ready. Spare, get ready. We ready? Shooters down. Shooters down. Are we good?
Shooters down.
Shooters down. Are we good to move?
Shooters down. We're good to move. Are we clear?
We're clear. Let's move. Let's move.
We're clear.
Come on.
Let me get my shoes. Let me get my shoes.
I got you, sir. I got you, sir.
Let me get my shoes, sir.
Hold that in your head. It's bloody.
So we got to move to the car. Move to the car. Let me get my shoes.
Okay, my shoes down. Karina, get the shoe.
Watch out.
చాలా డ్రామాటిక్గా జరిగింది అటెంప్ట్. ట్రంప్ మాట్లాడుతున్నాడు, చెవికి ఏదో తగిలినట్టుగా ఫీల్ అయ్యాడు, చెవి టచ్ చేసుకున్నాడు, రైట్ ఇయర్ టచ్ చేసుకోగానే బ్లడ్ మరకలన్నీ చేతికైని వెంటనే కిందకి వెళ్ళిపోయాడు పోడియంలో. ఆ వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ అంతా వచ్చి అతను కవర్ చేశారు. 25 సెకండ్స్ ఉన్నాడు కింద. ఆ తర్వాత పైకి లేపిన తర్వాత ఇమీడియట్గా వెళ్ళలేదు ట్రంప్. ఇందులో కూడా కొంచెం డ్రామా ఉన్నది. అతను కావాలని ట్రంప్ కొంచెం డ్రామాటిక్గా ఫిస్ట్ పైకెత్తి ఫైట్ ఫైట్ అని చెప్పి రెండుసార్లు అన్నాడు. Secret service agents protective ring తోటి అతను కిందకి దిగి ఆ బుల్లెట్ ప్రూఫ్ కారులో పంపించేశారు. రెండు విషయాలు ఏంటంటే, ట్రంప్ అటువంటి విపత్కర సమయంలో కూడా చాలా సమయస్ఫూర్తితో వ్యవహరించాడు. ఎందుకంటే బుల్లెట్ ఫస్ట్ గ్రేజ్ అయిన తర్వాత వెంటనే గ్రహించి కిందకి వెళ్ళాడు. అయితే ఆ బుల్లెట్ తగిలిన వెంటనే ఇమ్మీడియట్గా ఒక సిరీస్ ఆఫ్ షాట్స్ వచ్చినాయి, మీరు గమనించి ఉంటారు. 6 నుంచి 8 బుల్లెట్లు అని చెప్తున్నారు. వెంట వెంటనే పాప్ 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 అని సౌండ్. రెండవది, ఆ సమయస్ఫూర్తితో అతను కిందికి వెళ్ళడమే కాకుండా వెంటనే డక్ అంటారు కదా, ఆ విధంగా పోడియంలో కిందికి వెళ్ళడమే కాకుండా ఆ తర్వాత పైకి లేచినప్పుడు కూడా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ధైర్యం కల్పించేట్టుగా ఒకటి. రెండవది, ఇటువంటి సమయంలో కూడా నేను ఎంత కరేజియస్గా ఉన్నానో చూడండి అని చెప్పి ఆ ఫిస్ట్ పైకెత్తి ఫైట్ ఫైట్ అని చెప్పి అనడం. దానిని అసోసియేటెడ్ ప్రెస్ ఫోటోగ్రాఫర్ ఫోటో తీశాడు. ఆ ఫోటో చూడొచ్చు మీరు స్క్రీన్ మీద. ఒక ఐకానిక్ ఫోటోగా మారిపోయింది 24 గంటల్లోనే అది. అంటే ఆ డిటర్మినేషను, ఆ రిసాల్వ్ అవన్నీ కూడా కనిపించినాయి ట్రంప్లో. ట్రంప్ అమెరికాలో చాలా కంటెన్షియస్ ఫిగర్. అంటే భారతదేశంలో రాజకీయాల మాదిరిగానే అమెరికాలో రాజకీయాలు కూడా ఉన్నాయి. అమెరికాలో రెండు ప్రధాన పార్టీలు, ఒకటి రిపబ్లికన్ పార్టీ, రెండవది డెమోక్రటిక్ పార్టీ. ప్రస్తుతం డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉన్నది. అధ్యక్షుడిగా బైడెన్ ఉన్నారు. ట్రంప్ 2020 వరకు ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత బైడెన్ చేతిలో 2020లో ఎన్నికల్లో ఓడిపోయాడు. ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నాడు. ట్రంప్ నేషనలిస్టు, నరేంద్ర మోదీ మాదిరిగా. ఆ కారణం చేత అభిమానులు ఎంతమంది ఉంటారో వ్యతిరేకులు కూడా అంతేమంది ఉన్నారు అమెరికాలో. అమెరికన్ మీడియాలో ఎక్కువ భాగం ట్రంప్కి వ్యతిరేకంగానే ఉంటారు. New York Times, Washington Post, New Yorker, Politico ఇట్లాంటివన్నీ కూడా వ్యతిరేకం. అదేవిధంగా టీవీ ఛానల్స్ తీసుకుంటే CNN, NBC, ABC, MSNBC ఇవన్నీ కూడా ఆయనకు వ్యతిరేకమే. ఆయన కొంచెం అనుకూలంగా ఉండేది ఫాక్స్ టీవీ ఒక్కటే. So American main stream media అంతా కూడా ట్రంప్కి వ్యతిరేకమే. తర్వాత అమెరికాలో ఉన్నటువంటి ప్రముఖులు, అంటే ప్రముఖ వ్యాపారవేత్తలు కావచ్చు, ప్రముఖ స్పోర్ట్స్ పర్సన్స్ కావచ్చు, ప్రముఖ అకాడమిక్స్ కావచ్చు, హాలీవుడ్ స్టార్స్ కావచ్చు, అందరూ కూడా ట్రంప్కి వ్యతిరేకంగానే ఉంటారు. సో ఆ రకంగా అతను ఒక డివిజివ్ ఫిగర్గా బాగా ముద్ర పడిపోయింది. ఆ నేపథ్యంలో అమెరికాలో కూడా మనకి భారతదేశంలో లాగానే ఇష్టం లేని పక్షం పట్ల, ఇష్టం లేని పొలిటికల్ లీడర్స్ పట్ల హేట్రెడ్ చాలా ఎక్కువ ఉంది. ఆ నేపథ్యంలో చూడాలి ఇప్పుడు ట్రంప్ మీద జరిగిన హత్యాయత్నం. అయితే హత్య ఎవరు చేశారు అంటే దానికి పెద్ద కుట్ర ఉన్నది అనేది ఎంతవరకు అయితే బయటపడలేదు. చేసిన వ్యక్తి పేరు థామస్ మాథ్యూస్ క్రూక్స్. కుర్రవాడు, 20 సంవత్సరాల వయసు అంతే. అతనికి ఏ మోటివ్ ఉన్నది, ఏ ఉద్దేశంతో చేశాడు అనేది ఇంతవరకు బయటపడలేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా పెద్ద ప్రజెన్స్ లేదు ఈ క్రూక్స్ అనేటువంటి యువకుడికి. ఈ 20 ఏళ్ల థామస్ మాథ్యూస్ క్రూక్స్ అనేటువంటి యువకుడు అక్కడికక్కడే హతమయ్యాడు కాల్పుల్లో. స్నైపర్స్ ఆ రూఫ్ షెడ్ మీదకి ఎక్కి అతన్ని అక్కడికక్కడే చంపేశారు. ఈ షూటర్ జరిపినటువంటి కాల్పుల్లో ట్రంప్ వెనక స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళల్లో ఒకతను చనిపోయాడు, మరొక ఇద్దరికి తీవ్రమైన గాయాలు కూడా అయినాయి. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, ఈ కుర్రవాడు ఒక రైఫిల్ తీసుకొని, ఏఆర్ రైఫిల్ అంటారట, బహుశా అసాల్ట్ రైఫిల్ అనుకుంటాను, అది తీసుకొని అక్కడ ఎక్కుతుంటే ఆ స్థానికంగా ఉండేటువంటి కొంతమంది చూశారు. వాళ్ళు చూసి ఇక్కడ ఉన్నటువంటి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ పోలీసుల్ని అలర్ట్ చేశారట, రైఫిల్ తీసుకుని ఎక్కుతున్నాడు ఎవరో ఈ షెడ్ మీదకి అని. ఇందువలన ఇనీషియల్ కన్ఫ్యూజన్ మూలంగా ఆ పోలీసులు రియాక్ట్ కాల వెంటనే వాళ్ళు వాళ్ళకి చెప్పటానికి రియాక్ట్ అవ్వడానికి మధ్య ఒక 3-4 మినిట్స్ గడిచిందట. ఆ 3-4 మినిట్స్లోనే అతను ట్రంప్ ఉన్న స్టేజ్ మీదకి కాల్పులు జరిపాడు. సీక్రెట్ సర్వీస్ అని ఉంటుంది అమెరికాలో. వాళ్ళు ప్రెసిడెంట్ని కానివ్వండి, లేకపోతే గతంలో ప్రెసిడెంట్గా పనిచేసిన వాళ్ళని కానివ్వండి సంరక్షిస్తారు. మనకి ఎట్లయితే ఇక్కడ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూపు, SPG ఇట్లాంటివి ఉంటాయో, అదేవిధంగా సీక్రెట్ సర్వీస్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా పేరున్నటువంటి సంస్థ. వాళ్ళకి ఈ పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని, పదవుల్లో ఉన్న వాళ్ళని రక్షించడం అనేది వెనతో పెట్టిన విద్య లాంటిది. ఎప్పటి నుంచో వాళ్ళు చేస్తున్నారు ఆ పని. దానికి సంబంధించి చాలా డీటెయిల్డ్ ప్రోటోకాల్స్ అన్నీ కూడా ఉన్నాయి వాళ్ళకి. సో ఈ నేపథ్యంలో ఇంత ఈజీగా ఒక లోన్ వుడ్ బి అసాసిన్ ఏ విధంగా కాల్చగలిగాడు అని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ పెన్సిల్వేనియాలో బట్లర్ అనేటువంటి ఒక చిన్న టౌన్లో జరిగింది ఈ సభ. కొన్ని వేల మంది వచ్చారు వినటానికి ట్రంప్ స్పీచ్ని. ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయనుకోండి, ఇది కొత్తదేం కాదు. ఈ సందర్భంలో సహజంగానే సీక్రెట్ సర్వీస్ ప్రొటెక్షన్ ఉన్నది అక్కడ. మీరు చూడొచ్చు, సీక్రెట్ సర్వీస్ ఆఫీసర్స్ అంతా కూడా ఫుల్ సూట్ బూట్ వేసుకుని ఉంటారు వాళ్ళు. వాళ్ళలో కూడా చాలా రకాలు ఉంటారు. స్నైపర్స్ అని ఉంటారు. స్నైపర్స్ అంటే వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ మీద కానివ్వండి, ఎత్తైన ప్రదేశాలు ఉంటే వాటి మీద కాపలా కాస్తూ ఉంటారు పెద్ద పెద్ద రైఫిల్స్ పట్టుకొని. ఈ స్నైపర్స్ ఏంటంటే దూరంగా కూడా షూట్ చేయగల కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. దూరంగా ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే, ఈ విధంగా ఎవరైనా రైఫిల్స్ ఇట్లాంటివి పట్టుకొని ఉంటే వెంటనే షూట్ చేస్తారు అంత దూరం నుంచి కూడా. వాళ్ళు ఉన్నారు, దగ్గర పెరిమీటర్లో ఉంటారు, పెరిమీటర్ అవతల ఉంటారు, స్టేజ్ మీద ఉన్నారు, చాలామంది స్టేజ్ కింద ఉంటారు, ఇంతమంది ఉన్నారు. అయితే ఏం జరిగింది ఇక్కడ అంటే, మ్యాప్ కూడా చూడొచ్చు స్క్రీన్ మీద. ట్రంప్ నిలబడిన స్టేజ్కి జస్ట్ 150 మీటర్ల దూరంలోనే, అంటే అరౌండ్ 450 ఫీట్ దూరంలోనే ఒక చిన్న ఎలివేటెడ్ ప్లేస్ ఉంది, ఒక షెడ్ లాంటిది. దాని మీద ఎక్కి కాల్చాడు ఈ దుండగుడు, ఈ థామస్ మాథ్యూస్ క్రూక్స్ అనేటువంటి యువకుడు. మరి 150 మీటర్ల దూరంలోనే ఉన్నటువంటి ఆ షెడ్ మీద ఎవరైనా ఉంటారని ఎందుకు వీళ్ళు ఆలోచించలేదు? ప్లస్ దాని మీద తప్పనిసరిగా ఒక స్నైపర్ ఉంటాడు, దాని మీద ఎక్కుతాడు. మరి అటువంటిది ఎందుకు జరగలేదు అని చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఆ లైన్ ఆఫ్ సైట్ క్లియర్గా ఉంది, అక్కడి నుంచి ట్రంప్ని కాల్చడం చాలా ఈజీ. మరి ఆ మాత్రం కూడా తెలియకుండా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ ఎట్లా వ్యవహరించారు అనే విషయం మీద ఇప్పటికీ చర్చలు జరుగుతున్నాయి. దాని గురించిన క్లారిటీ ఇంకా రాలేదు. ఇంకొకటి ఏమిటంటే చాలామంది పాయింట్అవుట్ చేసింది, ట్రంప్ని వెంట వెంటనే కాల్చిన వెంటనే ఆయన కిందకి డక్ అయ్యాడు కదా, కిందకి కూర్చున్నాడు మోకాళ్ళ మీద. వెంటనే చుట్టూ ఏజెంట్స్ అంతా వచ్చి ఆయనకి కవర్ చేశారు. ఆ తర్వాత తీసుకొని వెళ్ళారనుకోండి చుట్టూ మూగి. సాధారణంగా ఏంటంటే ఈ ప్రెసిడెంట్ కానివ్వండి లేక పాస్ట్ ప్రెసిడెంట్ కానివ్వండి, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి సీక్రెట్ ఏజెంట్స్ అందులో ఒక నలుగురు లేక ఆరుగురు వాళ్ళు ఏదైనా జరిగితే వెంటనే ప్రెసిడెంట్ని లేక పాస్ట్ ప్రెసిడెంట్ని ఎవరైతే వాళ్ళు విఐపి వాళ్ళని చుట్టూ ప్రొటెక్టివ్ రింగ్ లాగా ఉండి ఏమైనా బుల్లెట్లు ఏదన్నా ఎవరైనా కాల్చినా కూడా వాటిని వాళ్ళు తీసుకుంటారన్నమాట. ప్రెసిడెంట్కి మాత్రం తగలనివ్వరు, అంటే చనిపోవచ్చు కూడా ఆ క్రమంలో. ఆ విధంగా చేస్తారు. చాలాసార్లు సినిమాల్లో కూడా చూస్తాం అది. ఇక్కడ కూడా అదే విధంగా ప్రొటెక్టివ్ కవర్ లాగా వాళ్ళు చుట్టూ మూగారు. అందులో ఒక నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు, సీక్రెట్ సర్వీస్ ఆఫీసర్స్ వాళ్ళంతా. అయితే మధ్యలో లేచి అతను తీసుకుని వెళ్ళేటప్పుడు అతను లేపారు పైకి. లేపినప్పుడు అతని మీద హ్యాట్ పోయింది అప్పటికే, జుట్టంతా చంద్రవందరైంది, బట్టలు కూడా నలిగిపోయినాయి, ముఖం మీద రక్తపు మరకలు ఉన్నాయి, ఎందుకంటే చెవి నుంచి గ్రేజ్ చేసుకుంటూ వెళ్ళింది కదా అది. ఆ సందర్భంలో ట్రంప్ తల ఇలా బయటపెట్టి ఆ చిన్న గుంపులో నుంచి ఐదారుగురు సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ మధ్యలో నుంచి పిడికిలి పైకెత్తి ఫైట్ ఫైట్ అని చెప్పి రెండుసార్లు అన్నాడు. సరే, ఒక రకంగా అది జనాలందరికీ ఓకే, ఈయన బాగానే ఉన్నాడు, ఎక్కువ దెబ్బలు తగలలేదు అనేటువంటి మెసేజ్ వెళ్ళింది. దాంతోపాటు ట్రంప్ డిటర్మినేషన్ ఏంటి, రిజాల్వ్ ఏంటి అనేది తెలిసింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ విధంగా తల బయట పెట్టడం వల్ల అది ఎక్స్పోజ్ అయింది ఆయన తల. ఆ షూటర్ కనుక ఇంకా ఉంటే అక్కడ ఇమ్మీడియట్గా షూట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా అట్లా చెయ్యరు, ఈసారి అట్లా జరిగింది అనేది ఒక ఇష్యూ. రెండవది ఏంటంటే ట్రంప్ ఆ విధంగా ఆ ఫిస్ట్ పైకెత్తి ఫైట్ ఫైట్ అని చెప్పి అనడం, తద్వారా తన హీరోయిజాన్ని చూపించుకోవటం అనేది ఆ ఫోటోని అసోసియేటెడ్ ప్రెస్ ఫోటోగ్రాఫర్ తీసింది. నేను చెప్పినట్టు దాని యొక్క ఇంపాక్ట్ సహజంగానే చాలా ఉంది. అది చూసి అమెరికన్స్ చాలా ప్రభావితం అవుతారు ఈ ఎన్నికల్లో. ఎస్పెషల్లీ ఇప్పుడు బైడెన్ చాలా వీక్గా ఉన్నాడు. ఆ వృద్ధాప్యం ఆయన మీద చాలా ప్రభావం చూపిస్తోంది. ఆయన సరిగ్గా మాట్లాడలేకపోతున్నాడు, కాగ్నిటివ్ డిక్లైన్ ఉంది, ఒక 2-3 వాక్యాలు స్పష్టంగా మాట్లాడలేకపోతున్నాడు. ఇట్లాంటి విమర్శలు ఉన్నాయి. ఈ మధ్యనే ప్రెసిడెన్షియల్ డిబేట్ జరిగింది అమెరికాలో. అంటే ఇప్పుడున్న ప్రెసిడెంట్, పోటీ చేస్తున్నటువంటి ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అయిన డొనాల్డ్ ట్రంప్ ఇద్దరూ కూడా ఒక స్టేజ్ మీద నిలబడి మాట్లాడారు. CNN వాళ్ళు ఆర్గనైజ్ చేశారు దాన్ని. ఆ సందర్భంలో అమెరికా ప్రజలంతా చూశారు, బైడెన్ కొంచెం అస్పష్టంగా, గందరగోళంగా, మంబ్లింగ్ అంటారు కదా, ఏదో నీళ్ళు నవ్వులుతున్నట్టు మాట్లాడాడు వృద్ధాప్యం వల్ల. దానికి తోడు ఆయన చాలా ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పలేకపోయాడు. లేకపోతే సమాధానం చెప్పేటప్పుడు ఆ ట్రైన్ ఆఫ్ థాట్ అంటారు కదా, ఆలోచన క్రమాన్ని మర్చిపోయాడు మధ్యలో, ఆ వాక్యం మధ్యలో మర్చిపోయి ఇంకేదో మాట్లాడాడు. ఇట్లాంటివి జరిగినాయి. దానివల్ల బాగా ఇబ్బంది కలిగింది డెమోక్రటిక్ పార్టీకి, అలాగే బైడెన్ అభ్యర్థిత్వానికి కూడా. ఆ నేపథ్యంలో బైడెన్ అభ్యర్థిగా తొలగాలి, ఆయనకి వయసు ఎక్కువైపోయింది, ఆయన వల్ల కాదు అమెరికా అధ్యక్ష బాధ్యతలు నిర్వర్తించడం అనేటువంటి ఒక టాక్ పెద్ద ఎత్తున బయలుదేరింది అమెరికాలో. ఆ నేపథ్యంలో ఆల్రెడీ ట్రంప్ కొంచెం ముందంజలో ఉన్నాడు ఈ రేసులో. ఇప్పుడు చూడండి నేను ఎంత స్ట్రాంగు అని చెప్పి ట్రంప్ మరొకసారి నిరూపించుకున్నట్టుగా అయిందనమాట ఈ ఘటనతోటి. ఆల్రెడీ యాక్చువల్గా గత కొంతకాలంగా ట్రంప్కే మొగ్గు ఉన్నది అమెరికాలో. రకరకాల పోల్స్, ఫోర్కాస్ట్ వస్తున్నాయి ఎప్పటి నుంచో. వాటిల్లో ఈయన వైపే మొగ్గున్నది అనేది వచ్చింది. అయినా కూడా మీడియా పెద్ద ఎత్తున బైడెన్కి సపోర్టుగా లేక డెమోక్రటిక్ పార్టీకి సపోర్టుగా ట్రంప్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రాపగండా అయితే చేస్తోంది అక్కడ కూడా. కానీ ఇప్పుడు తాజాగా ఈ assassination attempt జరగడం వల్ల ట్రంప్కి ఇంకా అనుకూలంగా వాతావరణం మారే అవకాశం ఉంది దేశంలో. ఎందుకంటే ఇటీవల కాలంలో అమెరికాలో assassination attempt జరగల. లాస్ట్ టైం జరిగింది 1981లో రొనాల్డ్ రీగన్ మీద. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే జరిగింది, 40 ఏళ్ళు పైనే అయింది. సో ఆ నేపథ్యంలో ట్రంప్ మళ్ళీ ఈసారి ప్రెసిడెంట్గా గెలవడానికి తగిన వాతావరణం ఏర్పరచడంలో ఈ assassination attempt, హత్యాయత్నం ఎంతో కొంత మేర కంట్రిబ్యూట్ చేస్తుంది అనేది చాలామంది అభిప్రాయం.